అండి, ఈరోజు మేము పిఠాపురం వెళ్ళాము. దారిలో వస్తుండగా మాకు తేనె కనిపించింది. సరే కదా తీసుకుందాం అని అనుకున్నాము. అది చూసేటప్పటికి చాలా న్యాచురల్గా అనిపించింది. ఎందుకంటే చెట్టు ఎక్కి కోసి తెచ్చారంట వాళ్ళే, చెట్టు కొమ్మతో సహా తెచ్చారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మనం మార్కెట్లో కొంటున్నాం కానీ అందులో చాలా కల్తీ ఉంటుంది. నేను ఎప్పుడు హనీ తీసుకున్నా ఇలా బయటే తీసుకుంటాను, హైవే మీద. చా ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. దీన్ని మనం గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. మన పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా ఈ తేనె వాడవచ్చు. ఎందుకంటే తేనె వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని మార్నింగ్ టైము హాట్ వాటర్లో కలిపి తీసుకోవచ్చు. మీ పిల్లలకి ఏమన్నా స్నాక్స్లో కానీ సలాడ్స్లో కానీ వేసుకోవచ్చు. తేనెతో బ్రష్ చేయించడం వల్ల మన పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ దంతాలు, పళ్ళ పళ్ళలో ఏమైనా క్రిములు అవన్నీ ఉన్నా కూడా తేనె వల్ల చాలా చెడు బ్యాక్టీరియా అంతా మన నోట్లోది బయటకు పోతుంది. తేనె యూస్ చేయడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీరు కూడా మీ పిల్లలకి కానీ అందరూ కూడా వాడండి. ఇలా దీన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ముందు ఒక క్లాత్లో దీన్ని శుభ్రంగా వడకట్టేసుకోవాలి. దీంట్లో హనీ ఉండటం వల్ల వాటి అంతా కూడా పోయేలా మనం వడకట్టేసుకోవాలి. క్లాత్లోని వడకట్టేసుకున్నాక ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.